నమస్కారం అండి అందరికీ. విజయవాడ నుంచి బతుకు తెరువు కోసం అని చెప్పని మా బాబాయ్ కట్టా నాగరాజు అనే వ్యక్తి కుంభా ఆంజనేయులు అనే వ్యక్తి దగ్గర పనిచేస్తాకు వచ్చాడండి.
కట్ట
ఇక్కడ పనిచేస్తూ ఉండగా కాదంత డ్రింక్ అలవాటు ఉండటం వలన రోడ్డు మీదకి వెళ్ళి డ్రింక్ చేద్దామని రోడ్డు మీద నారపల్లి చివరాస్తా రోడ్డు మీదకి వెళ్ళి డ్రింక్ చేద్దామని చెప్పని వెళ్ళారు.
నారపల్లి
వెళ్తే అక్కడ ఆ సమయంలో ఒక అతను కనపడ్డాడు. ఇతను నడుస్తుంటే ఒక అతను కనపడితే లిఫ్ట్ అని చెప్పని ఎక్కించుకున్న వ్యక్తి తీసుకెళ్ళి అక్కడ ఆ వైన్స్ దగ్గర దింపినాక ఇద్దరు కలిసి అక్కడ మద్యం సేవించడం జరిగింది. జరిగిన తర్వాత పైసల గురించి అతని దగ్గర పైసలు చూసి అతని అతని గురించి అతని దగ్గర పైసలు చూసి ఆ పైసలు కొట్టుకొని గుంజు చంపేయాలని చెప్పని గుంజుకొని తీసుకోవడం జరిగిందండి.
వస్తుంది బాబాయ్ చంపేయాలనుకున్నాను.
మరి ఇత ఇతని భార్య ఆ రోజు అక్కడికి ఆ వైన్స్ కాడికి వెళ్ళి మా ఆయన వచ్చాడో లేదని చెప్పని అక్కడ అక్కడ ఉన్న చెప్పుల్ని చూసి గుర్తుపట్టి ఆ చెప్పులను చూసి గుర్తుపట్టి ఏమండి మా ఆయన అక్కడికి వచ్చాడండి, చెప్పులు మా ఆయనేనండి అని చెప్పి అనడం జరిగింది. అనడం జరిగితే ఆ సీసీ ఫుటేజ్ ఆ వైన్ షాప్ వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ వేరే ఒక అతను సార్ ద్వారాగా ఆ సీసీ ఫుటేజ్ చేపట్టు తీపించడం జరిగిందండి. తీపించడం జరిగినప్పుడు దీన్ని కేసు కేసు పెట్టినప్పుడు ఈ అతని భార్య వెళ్ళి కేసు పెట్టినప్పుడు కేసు తీసుకోలేదండి. కేసు తీసుకోకుండా సస్పెన్స్లో పెట్టి అలా ఉంచారు. అయితే నేను విజయవాడ నుంచి తక్షణమే విజయవాడ నుంచి బయలుదేరి వస్తాం జరిగింది సార్. మీరు బయలుదేరి వస్తున్నప్పుడు నేను కండ్ల వెంకటేశ్వర సార్ అని మా సార్ సంఘ పెద్ద మనిషి మా సార్కి కండ్ల వెంకటేశ్వర గారికి ఫోన్ చేశాను. అట్టగా పాపారావు సార్కి ఫోన్ చేశానండి. అట్టగా సంఘ పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చి తగిన న్యాయం జరగాలని చెప్పని అక్కడ ఎస్ఐ గారితో సిఐ గారితో మాట్లాడి కేసు ఫైల్ చేపిస్తాం.
సైకో అంటున్నాడు.
కేసు ఫైల్ చేపిస్తానికి ఆయన కేసు కట్టించారు సార్. మరి తగిన న్యాయం జరగాలని చెప్పని మా సంఘ పెద్దలందరూ వచ్చి నిలబడ్డారు. మరి దానికి తగిన న్యాయం మీరు చేకూరుస్తారని చెప్పని నేను కోరుకుంటున్నానండి.
నమస్తే అండి. కట్టా నాగరాజు మన్నయ్య మంగళవారం నైట్ ఏడు గంటల నుంచి కనిపించట్లేదు. మా వదిన వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి వెతికింది. వెతికితే అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లో మా అన్నయ్యని ఫుల్గా కొట్టేసినట్టు రికార్డ్ అయింది. ఆ రికార్డు ఆ వైన్ షాప్ వాళ్ళు అన్నారు, నైట్ గొడవ అయిందమ్మా, మేము నైట్ గొడవ అయింది, మేము అరిచి ఇద్దరిని పంపించేసాము, ఆ కొట్టినోడు బండి తాళం లాక్కున్నాము అని చెప్పని బండి తాళమను ఈ సీసీ కెమెరా ఫుటేజ్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాను చెప్పని అన్నారు. వెంటనే వచ్చి మా వదిన కంప్లైంట్ పెట్టింది. ఇరవై నాలుగు గంటలు అయినా సరే కంప్లైంట్ తీసుకోలేదు. kandela Venkateswararao గారు మా సంఘం పెద్ద మనుషులు వాళ్ళందరూ వచ్చి మాట్లాడారు. మాట్లాడినా సరే ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు. మా అదృష్టం కొద్దీ మా అన్నయ్య వాళ్ళ ఉదయం ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ షాప్ దగ్గరికి వచ్చి మాకు ఫోన్ చేశాడు. చేస్తే వెంటనే మేము వెంకటేశ్వర సార్ గారికి ఫోన్ చేసాము. ఫోన్ చేసి అందరం స్టేషన్ దగ్గరికి వచ్చాము. మేము విజయవాడ నుంచి, ఆంధ్ర నుంచి, అన్ని దిక్కుల నుంచి మా వాళ్ళందరూ మేము వచ్చి తలో దిక్కున ఎతికాము. ఎతికినా సరే వాళ్ళు మనీ వాట్సాప్ అందరిని వెతికాము, వెతికినా మాకు ఎక్కడ దొరకలేదు.
వాట్సాప్లో పెట్టు, వాట్సాప్లో. కొట్టిన వ్యక్తి మీద కేసు పెట్టాలి.
ఆడు కొట్టినోడికి చెప్పాము మేము, చెప్పినా సరే ఆడి మాకు ఐదు వేలు ఇస్తాము, రెండు వేలు ఇస్తామని చెప్పని అంటున్నాడు. మాకు సరైన న్యాయం చేయట్లేదు. మీరే ఏదైనా మీరే మాకు న్యాయం చేయాలి. మాకు అమ్మా నాన్న లేరు, మా వదినికి తల్లిదండ్రులు లేరు.
నాకు జరిగినట్టు ఎవరు
ఇప్పుడు మా అన్నయ్యనే ఈ రకంగా కొట్టాడు. పోలీసు వాళ్ళు ఆయన్ని వదిలేస్తున్నారు. ఇదే ఇదే వేరే వాళ్ళని కూడా చేస్తారు. అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? కాబట్టి వాడి మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పని మేము గట్టిగా కోరుకుంటున్నాము.
కుల పెద్ద సాక్షి.
నువ్వు రా, నువ్వు
మొన్న ఇరవయో తారీఖు ఆగస్టు మంగళవారం రోజు గొడవ ఏడింటి కాడ నుండి కనపట్టలేదు.
అందరూ నమస్కారం.
కనపట్టలేదని బుధవారం పొద్దున్నే వెళ్ళి వైన్ షాప్ దగ్గర వాటి దగ్గర వెతికాము. ఎవరో బాగా కొట్టేసినట్టు ఉంది కెమెరాలో, సీసీ కెమెరాలో.
ఏ పేరు మీ ఆయన పేరు?
సీసీ కెమెరాలో ఉంటే ఇంకా పోలీస్ స్టేషన్కి వస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా పట్టించుకోవట్లేదు. ఆ తర్వాత మా సంఘం వాళ్ళు వచ్చి మాట్లాడటం వల్ల
కందుల వెంకటేశ్వరరావు గారు,
పేర్లు
కన్నుల కన్నుల వెంకటేశ్వరరావు, పాపయ్య గారు,
పాపయ్య గారు, సంఘ పెద్దలందరూ వచ్చి
సంఘ పెద్దలందరూ వచ్చి చూస్తే ఇప్పుడు సీఏ గారితో
సిఐ గారితో మాట్లాడి
పోలీసు వారిని
మాట్లాడి స్పందించలేదు.
స్పందించలేదు.
మా అదృష్టవశాత్తు
మా మా అదృష్టం శాతం ఈరోజు దొరికారు, వచ్చాము,
ఎతికితే
బాధపడు.
వచ్చారు.
నాకు తల్లిదండ్రులు
తల్లిదండ్రులు లేరు, నాకు లేదు, మా ఆయనకి లేరు తల్లిదండ్రులు.
మీ ఆయన పేరు ఏం పేరు చెప్పు.
కట్టా నాగరాజు.
మేము విజయవాడ నుంచి
కేసు కట్టాలి.
అయితే కేసు పెట్టాలి, బతుకు తెరువు కోసం వచ్చాము.
వచ్చి బతుకు తెరువు కోసం విజయవాడ నుంచి వచ్చి
మాకు
మా కేసు పెట్టాలి, మాకు
కొట్టిన వాళ్ళ మీద కేసు కట్టాలి.
కొట్టిన వాడి మీద కేసు కట్టాలి, మాకు న్యాయం చేయండి అని.
న్యాయం జరగట్లేదు, మాకు న్యాయం చేయండి.
చాలు.
ఇట్లా kandela Venkateswarlu ఫోన్ చేయగానే ఇట్లా వచ్చాం.
ఆ, ఉమ్, మాది మేడిపల్లి, నా పేరు ఉండాడి పాపయ్య.
పదకొండు రోజులు పాటు
అయితే kandela Venkateswarlu గారు ఏమన్నారంటే, ఒక అతను గలతయ్యిండు, ఆయన్ని కొట్టిరు, బాగా కొట్టిరంట, అక్కడ నారపల్లి సై పరిధిలో ఉంటారంట అని చెప్పి మాకు kandela Venkateswarlu ఫోన్ చేయగానే అలర్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చినాం. వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా రెస్పాన్స్ ఏమీ ఇవ్వలేదు. ఆ పాపం ఆ అబ్బాయిని బతకనీకి వచ్చారు వాళ్ళు విజయవాడ నుంచి. ఆ చేపలు అమ్ముకుని బతారంట. ఆ పిల్లగాన్ని వైన్స్ కాడ దొరికించుకొని మందు దాపించి పైసలు గుంజుకొని మందు దాపించి నాలుగు రోజుల కిందట మందు దాపించి పైసలు గుంజుకొని జా విపరీతమైన దెబ్బలు కొట్టడం జరిగింది.
మంగళవారం
ఆ తాగిన మద్యంలో ఆ దెబ్బల ఆ దెబ్బలు బాగా తగలడం వల్ల ఆయన మరి మూర్చపోయి తలకాయకి దెబ్బలు తగిలినాయి. నా వాట్సాప్లో కూడా అవపడతాడు. ఆ మూర్చపోయి ఎక్కడ పో- ఆయనకు తెలియక గల్లతయిండు. గల్లతయ్యి ఎక్కడ పోయిండో ఏమైందో తెలియదు. మూడో రోజు ఈరోజు గాలిస్తే దొరకడం జరిగింది. అబ్బాయిని చాలా చిత్రహింసలు పెట్టిండు. పోలీసుల దగ్గరికి వస్తే స్పందించడం లేదు. వాళ్ళు కేసు చేయడం అని చెప్పి కేసు చేయాలంటున్నాం. వాళ్ళు ఖర్చులకు పైసలు ఇయ్యరంటే రెండు వేలు మూడు వేలు ఇస్తామంటారు, అంతకంటే ఎక్కువ ఏమో ఇవ్వమంటారు. కానీ మేము తప్పని పరిస్థితిలో కేసు బుక్ చేయాలని కేసు పెట్టాలి, కేసు బుక్ చేయాలి, తీవ్ర చర్యలు తీసుకోవాలి.
కేసు పెట్టాలి,
పోలీసులు అధికారులకు నేను తెలియజేయడం జరుగుతున్నది.
డిమాండ్ చేస్తున్నాం. రైట్.
నమస్తే అండి, నా పేరు కుంభారామాంజనేయులు. నేను నారపల్లి ఒక చిన్న చేపల షాప్ నడుపుకుంటూ ఉంటున్నాను. నా వద్ద కట్టా నాగరాజు అనే అతను వర్క్ చేస్తూ ఉన్నాడు. తనని ఒక వైన్ షాప్లో మంగళవారం నైట్ పదకొండు గంటలకి తను ఒక వ్యక్తి బాగా చితకబాదాడు. తను అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా కనిపించలేదు. అదృష్టవశాత్తు ఈరోజు వచ్చి అతను వచ్చాడు. అతని కోసం నేను నా సొంత డబ్బులతో విజయవాడ విజయవాడ వెళ్ళాడు అని చెప్పేసి అతని గురించి గాలించాము. నేను విజయవాడలో ఉన్న టైంలో నేను మన పెద్దవారైనా సరే కండ్ల వెంకటేశ్వరరావు గారికి ఫోన్ చేసి, సార్ నేను ఊళ్ళో లేను, మన వ్యక్తి వ్యక్తి మిస్ అయినారు, అతని గురించి ఎంక్వైరీ చేయండి అని చెప్పి నేను అక్కడ వెతకడం జరిగింది. మన సార్ గారు వెంటనే స్పందించి సార్ గారు వచ్చి దగ్గరుండి చూసుకుని పోలీసులకి కేసు పెట్టమని చెప్పేసి వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు కండెల వెంకటేశ్వర్లు గారు చెప్పడం జరిగింది.
కండల కండల.
మేము వచ్చి వెంటనే స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సార్ గారు సిఐ గారు మా కేసును త్వరగా తీసుకోలేదు. మన కండెల వెంకటేశ్వర్లు గారు చెప్పిన ప్రకారం వచ్చి కేసు తీసుకోవడం జరిగింది.